అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి నహ్మదుహు వనస్తఈనుహు వనస్తగ్ఫిరుహు వనఊజు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసినా వమిన్ సయ్యిఆతి అమాలినా. మన్ యహదిహిల్లాహు ఫలా ముదిల్ల లహు వమన్ యుద్లిల్ ఫలా హాదియ లహు. వఅష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు వఅష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు. అమ్మా బఅద్, ఫఇన్న ఖైరల్ హదీసి కితాబుల్లాహ్ వఖైరల్ హదీ హదీ ముహమ్మదిన్ సల్లల్లాహు అలైహి వసల్లం వషర్రల్ ఉమూరి ముహదసాతుహా వకుల్లు ముహదసతిన్ బిద్అ వకుల్లు బిద్అతిన్ దలాల వకుల్లు దలాలతిన్ ఫిన్నార్. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వఅలా ఆలి ముహమ్మద్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ్ వఅలా ఆలి ఇబ్రాహీమ్ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మద్ వఅలా ఆలి ముహమ్మద్ కమా బారక్త అలా ఇబ్రాహీమ్ వఅలా ఆలి ఇబ్రాహీమ్ ఇన్నక హమీదుం మజీద్. قال الله تعالى في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. هو مولاكم فنعم المولى ونعم النصير. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. رب زدني علما. آمين. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆ అల్లాహ్ సర్వలోకాల సృష్టికర్త, సమస్త లోకవాసులకు పోషకుడు, పర్యవేక్షకుడు, పరిరక్షకుడు, తన దాసుల పట్ల గొప్ప మృదు స్వభావి, గొప్ప ప్రేమ మరియు వాత్సల్యం కలవాడు, అమితంగా క్షమించువాడు, అపారంగా కనికరించువాడు, మన పశ్చాత్తాపాన్ని స్వీకరించువాడు, తీర్పు దినపు యజమాని. అటువంటి అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే సర్వస్తోత్రములు, సర్వ ప్రశంసలు, సర్వ పొగడ్తలు శోభిస్తాయి. ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, కేవలం మానవ భౌతిక మనుగడ నిమిత్తం అల్లాహ్ సుబ్హానహు తాలా ఈ సృష్టిలో ఎన్నో ఏర్పాట్లు చేసి ఉన్నాడు. ఉదాహరణకు మన పాదాల కింద భూమిని ఒక పాన్పుగా తయారు చేశాడు. మన నెత్తిపై సప్తాకాశాలను ఒకదాని మీద ఒకదానిని స్తంభాలు లేకుండా నిల్చోబెట్టాడు. మనకు కనిపించే మొదటి ఆకాశాన్ని నక్షత్రాలతో ముస్తాబు చేశాడు. మరి భూమి దొర్లిపోకుండా పర్వతాలను మేకుల మాదిరిగా పాతిపెట్టాడు. మనకు కనిపించే మొదటి ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించి మృత భూమి నుంచి అల్లాహ్ సుబ్హానహు తాలా ఎన్నో రకాల, ఎన్నో రుచుల, ఎన్నో రంగుల, ఎన్నో సువాసనల మరియు ఎన్నో ప్రయోజనాలు గల పంటలను ఉత్పత్తి చేస్తున్నాడు. తద్వారా మానవులకు ఉపాధిని కల్పిస్తున్నాడు.
అటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సర్వ మానవాళి మార్గదర్శక నిమిత్తం ఎన్నో గ్రంథాలను అవతరింప చేస్తూ వచ్చాడు, ప్రవక్తలను నియమిస్తూ వచ్చాడు. ఈ పరంపరలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చిట్ట చివరిగా పంపించిన నిజ నిత్య పారాయణ గ్రంథం, సత్యాన్ని అసత్యాన్ని వేరు చేసి చూపించే సుస్పష్టమైన ఆదేశాలు కల గీటురాయి ఖురాన్ గ్రంథం. ఈ గ్రంథాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన చిట్ట చివరి ప్రవక్త, మానవ మహోపకారి, హృదయాల విజేత అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హృదయ ఫలకాలపై అవతరింపచేశాడు. అల్హమ్దులిల్లా, అల్లాహ్ దయ వల్ల మనం అందరం కూడా జిల్హిజ్జా మాసంలోని ఏడవ రోజులో ఉన్నాం. అల్హమ్దులిల్లా. వచ్చే ఆదివారము అరఫా యొక్క రోజు. ఆ రోజు ఇన్షాల్లా అందరూ కూడా ఉపవాసం ఉండే సంకల్పాన్ని చేసుకోండి. అల్లా తాలా మనందరికీ ఆ సౌభాగ్యాన్ని కల్పించుగాక. ఆమీన్. సోదరులారా, మనందరికీ తెలిసిన విషయమే, ఇస్లాం అంటేనే శాంతి. ఇస్లాం అంటే ఇంకొక అర్థము విధేయత. ఇస్లాం అంటే ఇంకొక అర్థము సమర్పణ, సరెండర్, సబ్మిషన్. అంటే ఈ శాంతి ఏదైతే ఉందో మన మనసులో కానీ, మన ఇళ్లల్లో కానీ, మన చుట్టూ ఉన్న సమాజంలో కానీ మనం ఈ శాంతిని స్థాపించాలి అంటే, ఆ శాంతిని అనుభవించాలి అంటే మనము మన విధాతకు విధేయత చూపించాలి అంటుంది ఇస్లాం ధర్మం. సోదరులారా, ఈ విధేయత విషయానికి వస్తే అల్లాహ్ సుబ్హానహు తాలా ఇబ్రాహీం అలైహిస్సలాం గురించి సూరా అల్ బకరాలో సూరా నంబర్ రెండు ఆయతు నంబర్ నూట ముప్పై ఒకటిలో ఈ విధంగా అంటున్నాడు. ఇద్ ఖాల లహు రబ్బుహు అస్లిం ఖాల అస్లంతు లిరబ్బిల్ ఆలమీన్ అంటున్నాడు. ఇది ఎటువంటి సర్టిఫికేటో ఒకసారి మీరు జాగ్రత్తగా ఆలకించాలి. సర్వలోకాల సృష్టికర్త ఇబ్రాహీం అలైహిస్సలాం గురించి ఒక సర్టిఫికేట్ ఇష్యూ చేస్తున్నాడు ఇక్కడ. అల్లా అంటున్నాడు, ఆత్మ సమర్పణ చేసుకో అని అతని ప్రభువు అతన్ని ఆజ్ఞాపించిన ప్రతిసారి, ఆదేశించిన ప్రతిసారి సకల లోకాల ప్రభువు సమక్షంలో నన్ను నేను సమర్పించుకుంటున్నాను అని అతను సమాధానం ఇచ్చాడు. సుబ్హానల్లాహ్. అంటే విధేయతకి ఒక గొప్ప ఆదర్శం, ఒక గొప్ప ఉదాహరణ మనందరి పితామహుడైన ఇబ్రాహీం అలైహిస్సలాం. అల్లా అంటున్నాడు మరొక చోట, ఈ ధర్మం ఇబ్రాహీం అలైహిస్సలాం ధర్మం ఇది. మనం ఏ ధర్మాన్ని అయితే పాటిస్తున్నామో ఈ ఇస్లాం ఇబ్రాహీం అలైహిస్సలాం వారి ధర్మం అంటున్నాడు. ఎందుకు? ఆ విధంగా ప్రతి విషయంలో, ప్రతి సందర్భంలో కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం అల్లా తాలాకు విధేయత చూపించారు. అల్హమ్దులిల్లాహ్. సోదరులారా, అలాగే మనము ఇబ్రాహీం అలైహిస్సలాం వారితో మనకున్న సంబంధం ఏమిటి, ముస్లింలకు ఉన్న సంబంధం ఏమిటి అన్నది ఈ హజ్ మాసంలో, ఇప్పుడు జరుగుతున్న మాసం కూడా హజ్ మాసం. మీరు సూరా అల్ హజ్ తీసుకుంటే సూరా నంబర్ ఇరవై రెండు ఆయతు నంబరు డెబ్బై ఎనిమిది, చిట్ట చివరి ఆయతు. అందులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ఆ ఆయతులో పది విషయాలు తెలియచేస్తున్నాడు. పది విషయాలు. దాంట్లో మొట్టమొదటిది ఏమిటంటే అల్లాహ్ ప్రసన్నత కోసం ఏ విధంగా పాటుపడాలో ఆ విధంగా పాటుపడండి అంటున్నాడు. మనందరినీ సర్వ మానవాళిని ఉద్దేశించి అల్లాహ్ తాలా ఇక్కడ ఆజ్ఞాపిస్తున్నాడు. ఏమని ఆజ్ఞాపిస్తున్నాడు? అల్లాహ్ యొక్క ప్రసన్నత కోసం మీరు నేను ఏ విధంగా పాటుపడాలో ఆ విధంగా పాటుపడండి అంటున్నాడు, శ్రమించండి అంటున్నాడు. ఇది పాయింట్ నెంబర్ వన్. జాగ్రత్తగా మీరు గమనించాలి. ఇందులో ఉన్న కనెక్షన్ ఏంటో ఈ పాయింట్స్కి మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే అర్థమవుతుంది. రెండో పాయింట్ ఏంటంటే అల్లాహ్ అంటున్నాడు, ఆయన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మిమ్మల్ని ఎన్నుకున్నాడు అంటున్నాడు. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సంతతిగా ఉత్తమ సమాజంగా ఉత్తమ సమాజంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మిమ్మల్ని నన్ను ఎంచుకున్నాడు అంటున్నాడు. దేనికని? అల్లాహ్ యొక్క ప్రసన్నత కోసం ఏ విధంగా పాటుపడాలో ఆ విధంగా పాటుపడడానికి, అల్లాహ్ యొక్క ధర్మాన్ని ఇక్కడ స్థాపించడానికి. ఇది కనెక్షన్ పాయింట్ వన్కి పాయింట్ టూకి. తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా థర్డ్ పాయింట్ ఏమంటున్నాడంటే, ధర్మం విషయంలో ఆయన మీపై ఎలాంటి ఇబ్బందిని ఉంచలేదు అంటున్నాడు. సుబ్హానల్లాహ్. ధర్మం విషయంలో ఆయన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీపై ఎలాంటి ఇబ్బందిని ఉంచలేదు అంటున్నాడు. అంటే ధర్మం చాలా సులువైనది అంటున్నాడు. కానీ మనలో చాలా మంది జిల్హిజ్జా మాసంలో కూడా ఫజర్ నమాజ్కి రావడం లేదు. అల్లాహు అక్బర్. ధర్మం విషయంలో మీ మీద ఎటువంటి ఇబ్బంది ఉంచలేదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేస్తున్నాడు. కానీ ఇటుపక్క చూస్తే మనలో చాలా మందికి అల్లాహ్ రక్షించుగాక, అల్లాహ్ హిదాయత్ ఇవ్వుగాక, ప్రతి విషయం కష్టంగా అనిపిస్తుంది. ప్రతి చిన్న విషయం కూడా కష్టంగా అనిపిస్తుంది. చాలా మంది ఏమనుకుంటున్నారు అంటే, స్తోమత ఉండి కూడా, కుర్బానీ ఇచ్చే స్తోమత ఉండి కూడా, సాక్రిఫైస్ చేసే స్తోమత, అఫోర్డబిలిటీ ఉండి కూడా, ఆ నేనేమిటి ఒక పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు ఖర్చు పెట్టడం ఏంటి, జంతు బలి ఇవ్వడం ఏమిటి, ప్రతి ఇంటికి వెళ్ళి నేను వాళ్ళ కాలింగ్ బెల్ కొట్టి ఇవ్వడం ఏమిటి అని అదేదో చెయ్యకూడని పనిగా భావిస్తున్నారు. సరైన జ్ఞానం లేక, అవగాహన లేక ఈ విధంగా ఆలోచిస్తున్నారు. సోదరులారా, ఇది గొప్ప అవకాశం. ఇది ఇది చాలా గొప్ప అవకాశం. ఎవరెవరికైతే అల్లాహ్ స్తోమత ఇచ్చాడో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కుర్బానీ ఇవ్వాలి. మరి కుర్బానీ విషయంలో మాంసం ఎలా పంచాలి అన్న దాని గురించి స్పష్టమైన హదీసులు మనకి ఎక్కడా లేవు. కానీ సాధారణంగా మనం ఏం చేస్తాము? ఇంటి వరకు ఒక భాగం ఉంచుకుంటాము, బంధువులకు స్నేహితులకు ఒక భాగం పంచి పెడతాము, పేదవాళ్లకు కూడా పంచి పెడతాము. మరి పేదవాళ్లలో స్నేహితులలో హైందవులకు క్రైస్తవులకు అంటే నాన్ ముస్లిమ్స్కి ముస్లిమేతరులకు కూడా పంచవచ్చా? ఖచ్చితంగా పంచవచ్చు. ఎవరైతే ఇస్లాంకి వ్యతిరేకంగా లేరో, మీతో మంచిగా ప్రవర్తిస్తున్నారో అటువంటి ముస్లిమేతరునికి కూడా మీరు కుర్బానీలోని మాంసము ఇవ్వవచ్చు. అల్హమ్దులిల్లా. అంటే ఎటువంటి ధర్మం మనది సోదరులారా, ఆలోచించండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నాలుగవ పాయింట్లో అంటున్నాడు, అంటే ధర్మం చాలా సులువైనది, ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పిన తర్వాత మనకు ఒక ఉదాహరణ ఇస్తున్నాడు. మనిషికి ఉదాహరణ కావాలి దేనికైనా. ఒక విషయం చెప్పిన తర్వాత ఉదాహరణ మనకు ఎగ్జాంపుల్ కావాలి. అల్లాహ్ అంటున్నాడు, మీ పితామహుడైన ఇబ్రాహీం అలైహిస్సలాం ధర్మానికి కట్టుబడి ఉండండి అంటున్నాడు. అంటే మనకు ఈ విషయంలో ఉదాహరణ ఎవరంటే ఇబ్రాహీం అలైహిస్సలాం. ఈ ధర్మం ఇబ్రాహీం అలైహిస్సలాం ధర్మం. మరి ఈ ధర్మంలో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కావాలంటే ఇబ్రాహీం అలైహిస్సలాం వారి జీవితాన్ని మీరు చూడండి అంటున్నాడు అల్లాహ్ తాలా. మరి ఇబ్రాహీం అలైహిస్సలాం వారి జీవితం చూస్తే అడుగడుగున్న కష్టాలే, అడుగడుగున్న పరీక్షలే. ఒక్కసారి ఆలోచించండి, తండ్రికి ధర్మ ప్రచారం చేయడం అంటే, తండ్రికి దావత్ ఇవ్వడం అంటే ఎంత కష్టం. అది కూడా ఎటువంటి తండ్రి? ఆజర్ విగ్రహాన్ని ఆరాధించేవాడు మాత్రమే కాదు, అతను అతనే స్వయంగా విగ్రహాలను తయారు చేసి అమ్మేవాడు, వాటిని పూజించేవాడు. అటువంటి తండ్రికి అతను దావత్ ఇచ్చాడు. ఇది మామూలు విషయమా? అతని మనసు గెలిచి నెమ్మదిగా అతను వినే విధంగా చేసి రోజుకు ఒక మాట, తండ్రి గారు మంచి మంచిగా ఉన్నప్పుడు, ఉల్లాసంగా ఉన్నప్పుడు, మంచిగా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక్కొక్క మాట చెప్తూ ఉండేవాడు ఇబ్రాహీం అలైహిస్సలాం. ఒకరోజు ఏం జరిగింది? ఓ ఇబ్రాహీం, నువ్వు ఈ విషయం నుంచి ఆగకపోతే నేను నిన్ను రాళ్లతో కొట్టేస్తానన్నాడు. నేను నిన్ను రాళ్ళతో కొట్టేస్తాను, నన్ను ఇంకా ఒంటరి వాడిగా వదిలిపెట్టు అన్నాడు. అంటే ఇల్లు వదిలేసి వెళ్ళిపో అన్నాడు. అక్కడి నుంచి ఆయన బయటికి రావాల్సిన అవసరం వచ్చింది. అడుగు అడుగున మనం ఎన్నోసార్లు విన్నాం ఈ గాథను, ఇబ్రాహీం అలైహిస్సలాం వారి గాథను మనం ఎన్నోసార్లు విన్నాము. దాని తర్వాత గమనించండి, ఊరి వారికి ఊరి వారికి కూడా ఆయన దావత్ ఇచ్చారు. విగ్రహాలన్నీ పగలగొట్టారు. ఊరి వారు ఒక ఉత్సవానికి వెళ్ళినప్పుడు ఆయన ఉత్సవానికి వెళ్లకుండా అబద్ధం చెప్పి, ఆరోగ్యం బాగలేదని చెప్పి అక్కడే ఉండిపోయి విగ్రహాలు ఉన్న చోటికి వెళ్ళి అన్ని విగ్రహాలు పగలగొట్టి ఒక పెద్ద విగ్రహాన్ని వదిలిపెట్టారు.
ఆ దేంతో అయితే పగలగొట్టారో ఆ గొడ్డలిని దాని మెడకి పెద్ద విగ్రహానికి వేలాడదీశారు. వాళ్ళ ముందు నిల్చొని ఈ విధంగా దావత్ ఇవ్వడం అంటే ఒక్కసారి ఆలోచించండి మీరు. మనలో ఎంతమంది ముస్లిమేతరులను మనం కలిసి దావత్ ఇస్తున్నాం? మనలో చాలా మంది వ్యాపారం చేస్తున్నాం. మన దగ్గరికి హిందువులు వస్తారు, క్రైస్తవులు వస్తారు. మనం ఎంతమందికి దావత్ ఇస్తున్నాం? కనీసం ఒక మాట మనం చెబుతున్నామా వాళ్ళకి మంచిగా? ఆలోచించండి, ఇది ఎటువంటి విషయం. వాళ్ళందరూ ఏం చేశారు ఆ విధంగా చేసినందుకు? వాళ్ళందరూ ఏం చేశారు? పని కట్టుకొని ఒక అగ్నిగుండాన్ని తయారు చేశారు. భగభగ మండే అగ్నిలో ఎన్నో రోజులు దాన్ని కాల్చి, అటువంటి అగ్నిలో నల్లని పొగలు వస్తున్న అగ్నిలోకి ఒక తాడు ద్వారా ఆయన్ని ఎత్తి దాంట్లో విసిరివేశారు. అల్హమ్దులిల్లా, అల్లా యొక్క ఆజ్ఞతో ఆ అగ్ని జ్వాలలు ఆయనను ఏమీ చేయలేకపోయాయి. ప్రశాంతంగా ఆయన కొన్ని రోజుల తర్వాత దాని నుంచి బయటికి వచ్చారు. ఆ అగ్ని అల్లా ఆజ్ఞతో కేవలము ఆయన్ను దేంతో అయితే కట్టి పడేశారు ఆ తాళ్లను వాటిని మాత్రమే దహించి వేసింది. సుబ్హానల్లాహ్. అంతేకాదు, ఒక రాజుకు కూడా ఆయన దావత్ ఇచ్చారు. నమ్రూద్ లాంటి రాజు. నమ్రూద్ ఎటువంటి వాడు? ప్రజలను విలాసవంతమైన జీవితం గడిపేలాగా చేసి ఏం చేశాడు? నేనే దేవుణ్ణి అని ప్రకటించుకున్నాడు. ఎందుకు అలా ప్రకటించుకున్నాడు? మీరు ఆలోచించారు. సాధారణంగా ఏమవుతుందంటే, ఎవరైతే విగ్రహారాధన చేస్తారో, విగ్రహారాధనను ఎంకరేజ్ చేస్తారో, ప్రోత్సహిస్తారో వాళ్ళు ఖచ్చితంగా అహంకారానికి లోనవుతారు. ఎందుకో తెలుసా? విగ్రహాలు చూడలేవు, వినలేవు, మాట్లాడలేవు, వాటి రక్షణ కూడా అవి చేసుకోలేవు. మన రక్షణ గురించి అసలు మాట్లాడకండి, వాటి యొక్క రక్షణ కూడా అవి చేసుకోలేవు. కాబట్టి ఏదో ఒక రోజున ఒక ఆలోచన వస్తుంది, నేను విగ్రహానికన్నా బెటరే కదా, నేనే విగ్రహానికన్నా మేలు. ఇదే ఆలోచన నమ్రూద్కి వచ్చింది. నమ్రూద్ ప్రకటించుకున్నాడు, నేనే దేవుణ్ణని, అహం బ్రహ్మస్మి అని ప్రకటించుకున్నాడు. అటువంటి రాజు దగ్గర నిలబడి అతనికి ధర్మ ప్రచారం చేయడం అంటే మామూలు విషయమా? మీరు ఒక సంస్థలో పనిచేస్తున్నారు, మీ యజమాని ముస్లిమేతరుడైతే మీరు మీ యజమాని దగ్గర నిలబడి ధర్మ ప్రచారం చేయగలరా? ఖురాన్లో ఉన్న కొన్ని వాక్యాలు చేస్తున్నారా? ప్రచారం చేస్తున్నారా? చెప్తున్నారా? అతనికి హదీసులో ఏముందో చెప్తున్నారా? కనీసం అటువంటి ఉద్దేశం ఉందా మన దగ్గర? మనలో ఎంతమందికి ఆ ఉద్దేశం ఉంది? ఎంతమంది ప్రయత్నం చేస్తున్నారు? ఆలోచించండి. ఎన్ని సంవత్సరాలకు ఆయనకు ఒక సంతానం కలిగింది అది మీకు తెలుసు. సుమారు ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరాలకు ఆయన తండ్రి అయ్యాడు. తండ్రి అయిన వెంటనే కొన్ని రోజులకు పసిపాపను తన భార్య అయిన హాజిరాను నిర్మానుష్య ప్రదేశానికి తీసుకుని వెళ్ళి వదిలిపెట్టమన్నాడు అల్లా తాలా.
ఆ విధంగానే తీసుకొని వెళ్ళి వదిలిపెట్టాడు. మీరు నేను, మన తల్లి కానీ, మన భార్య కానీ, అక్క కానీ ఎవరైనా సరే మనము వాళ్ళు ప్రయాణం చేస్తుంటే మనం అడుగడుగునా కనుక్కుంటూ ఉంటాం. వాళ్ళని వాట్సాప్ చేసి, ఫోన్ చేసి ఎక్కడ దాకా చేరుకున్నారు, ఎలా ఉన్నారు, దారిలో వాటర్ బాటిల్ కొనుక్కోండి, అన్ని ఏర్పాట్లు చేస్తాం మనం ప్రేమతో. కానీ ఇక్కడ నిర్మానుష్యమైన ప్రదేశం, ఎక్కడ ప్రజల జాడ లేదు, ఎక్కడ ఏ వసతులు లేవు. అటువంటి ప్రదేశంలో ఆవిడ చిన్న పిల్లవాడిని తీసుకొని అక్కడ కొన్ని రోజులు గడిపింది. అల్హమ్దులిల్లాహ్. ఆలోచించండి మీరు ఎటువంటి కష్టాలు ఇవన్నీ కూడా, అడుగడుగునా కష్టాలు. బిడ్డ ఎదిగిన తర్వాత, ఇస్మాయిల్ అలైహిస్సలాం చేతికి వచ్చిన తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక కల ద్వారా ఇస్మాయిల్ అలైహిస్సలాం వారిని బలి ఇమ్మన్నాడు. దానికి కూడా తండ్రి కొడుకులు సిద్ధమైపోయారు. కొడుకు అయితే ఏమన్నాడు? తండ్రి, నాన్నగారు, మీరు నా చేతులు కట్టివేయండి, మీ కళ్ళకు గంతలు కట్టుకోండి, మీరు కళ్ళకు గంతలు కట్టుకొని నా చేతులు కట్టేసి నన్ను బోర్లా పడుకోబెట్టండి అని ఒక రివాయతులో ఉంటే, ఇంకొక రివాయతులో మనం ఏ విధంగా అయితే జంతువుని బలి ఇస్తామో అదే విధంగా పడుకోబెట్టమన్నాడు సొంత కొడుకు. అల్హమ్దులిల్లా. దాని తర్వాత ఏం జరిగింది? ఆయన గారి స్థానంలో ఒక జంతువుని అల్లాహ్ తాలా పంపించాడు. ఆ జంతువు యొక్క బలి. క్లుప్తంగా చెప్పాలంటే సోదరులారా, సోదరిమణులారా, అడుగడుగున పరీక్షలే, ప్రతి దగ్గర ప్రతి సందర్భంలో పరీక్షలే. కానీ ప్రతి పరీక్షలో కూడా ఆయన నెగ్గాడు. అది ఇబ్రాహీం అలైహిస్సలాం ధర్మం. మనము కూడా ఆ ధర్మానికి చెందినవారు. కాబట్టి అల్లా అంటున్నాడు, మీకు ఇందులో ఎటువంటి ఇబ్బంది కలిగించే విషయం లేదు. అల్లా ఏమంటున్నాడు సూర బకరాలో చివరి ఆయతుల్లో, లా యుకల్లిఫుల్లాహు నఫ్సన్ ఇల్లా వుస్అహా అంటున్నాడు. ఏ ప్రాణి పైనను అల్లా సుబ్హానహు వ తఆలా దాని శక్తికి మించిన భారం వేయడు అంటున్నాడు. ఈ ఆయతు ప్రత్యేకంగా విశ్వాసులకు సంబంధించినది. మీరు అవిశ్వాసుల్ని గమనిస్తే అల్లా తాలా వారు పాపాలలో పెచ్చరిల్లినప్పుడు, పశ్చాత్తాపం చెందనప్పుడు, పాపాలలో ఇంకా ముందుకు వెళ్తున్నప్పుడు, మమ్మల్ని కనిపెట్టుకుని ఉన్నవాడు ఎవరూ లేరు అని అహంకారానికి లోనైనప్పుడు అల్లా తాలా వారిని దుర్భరమైన జీవితానికి గురి చేస్తాడు. కానీ విశ్వాసులను ఉద్దేశించి అల్లా ఏమంటున్నాడు? ఏ ప్రాణికి అల్లా సుబ్హానహు వ తఆలా దాని శక్తికి మించి భారం వేయడు అంటున్నాడు. మనకేదైనా కష్టం కలిగినా మనకు తెలుసు, ఎన్నో హదీసులు ఉన్నాయి. మనకేదైనా కష్టం, ఒక విశ్వాసికి ఏదైనా కష్టం కలిగినా కూడా అందులో మేలుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమంటున్నారు? ఒక విశ్వాసికి ఏ కష్టం రాదు, ఏ ఆపద రాదు, కనీసం ముల్లైనా గుచ్చుకోదు, కేవలం ఆ కలిగిన కష్టం ద్వారా అతని యొక్క కొన్ని పాపాలను మన్నించడానికి తప్ప అంటున్నాడు. అటువంటి ధర్మం. ఇక్కడ మనం కష్టాలు పాలైనా సరే, విపత్తుల పాలైనా సరే, అల్లా మార్గంలో శ్రమిస్తున్నప్పుడు చంపబడ్డా సరే మనకు అది కూడా మేలైనది. అటువంటి ధర్మం ఇది. మనకు సరైన అవగాహన యొక్క అవసరం ఉంది సోదరులారా. తర్వాత గమనించండి ఐదవ పాయింట్, ఈ ఖురాన్కు పూర్వం కూడా ఆయన మిమ్మల్ని ముస్లిములుగానే నామకరణం చేశాడు. మరి ఇందులో కూడా, ఖురాన్లో కూడా మీ పేరు అదే అంటున్నాడు. ప్రతి ప్రవక్త ఎవరు? ముస్లిమే. ప్రతి ప్రవక్త సందేశం ఒక్కటే, సృష్టికర్తను ఆరాధించండి, ఆయనే అల్లాహ్. ఇదే ప్రతి ప్రవక్త యొక్క సందేశం. ఇప్పుడు ఎన్నో జమాతులుగా, వర్గాలుగా, ముక్క చెక్కలుగా విడిపోయిన ముస్లిం సమాజంలో అందరు ఎవరండి? ముస్లిములే. మీరు హనఫియా అంటే అవును హనఫియే మనము. ఎందుకు? ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఎవరు? హనీఫ్ అంటే ఎవరు? ఏకేశ్వర ఉపాసకుడు, ఒకే ఒక అల్లాను ఆరాధించేవాడు. మనం కూడా హనీఫ్. మీరు అహ్లే హదీసా? అవును అహ్లే హదీస్. హదీస్ అంటే ఏంటి? ఖురాన్, హదీస్. అల్లా యొక్క మాట ఖురాన్, ప్రవక్త గారి మాట హదీస్. ఆ విధంగా మనం అహ్లే హదీస్. మీరు అహ్లే సున్నత్ వల్ జమాతా అంటే అవును సున్నతును పాటించే వాళ్ళం మనము. మీరు అహ్లే ఖురానా? అవునండి, మేము ఖురాన్ వారం కూడా. మేము ఖురాన్ మీద విశ్వాసం తీసుకొని వచ్చాం. ఏమని? ఇది చిట్ట చివరి గ్రంథం, ముందు వచ్చిన గ్రంథాలను ధృవపరుస్తుంది అని. కానీ జనాలు ఏం చేస్తున్నారంటే మన ముస్లిం సమాజంలో అల్లా అంటున్నాడు ఇక్కడ, ఇంతకు ముందు కూడా మీ నామకరణం ముస్లిమే, ఇప్పుడు కూడా ఇందులో కూడా మీ నామకరణం ముస్లిమే అని అంటుంటే జనాలు ఏం చేస్తున్నారు? జమాతులుగా, వర్గాలుగా, ముక్క చెక్కలుగా విడిపోయారు. ఈ రోజున్న పరిస్థితి ఏమిటి? ఒక జమాతు వారు ఇంకొక జమాతు వారికి వాళ్ళ పిల్లల్ని ఇచ్చి కూడా వివాహం చేయరు. కొంతమంది అయితే సలాం కూడా చేయరు. అల్లాహు అక్బర్, సలాం కూడా చేయరు. ఆలోచించాలి, అల్లా ఏమంటున్నాడు, మనమేం చేస్తున్నాం ఆలోచించాలి సోదరులారా. ఎవరి అఖీదా అయితే తప్పుందో, ఎవరి విశ్వాసం అయితే తప్పుగా ఉందో వారేం చేయాలి? ఖురాన్లో ఏముంది, హదీసుల్లో ఏముంది, సహాబాల మన్హజ్ ఏమిటి, వారు ఏ విధంగా ఆలోచించేవారు, ఎటువంటి విశ్వాసం వారిది, ఆ జ్ఞానాన్ని మనం సంపాదించి సవరించుకోవాలి. మనం అందరం కూడా ముస్లింలమే, మనందరి కల్మా ఒకటే, అందరి ఆరాధ్య దైవం ఒకే ఒక్కడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కాబట్టి అల్లాహ్ అంటున్నాడు, మీరందరూ ముస్లింలే, ఇంతకు ముందు వారు కూడా ముస్లింలే, మీరు కూడా ముస్లింలే అంటున్నాడు. ఇది చాలా ముఖ్యమైన విషయం. తర్వాత ఆరో పాయింట్ గమనించండి. దైవ ప్రవక్త మీపై సాక్షిగా, మీరు మానవాళిపై సాక్షులుగా ఉండటానికి ఈ విధంగా చేయబడింది అంటున్నాడు. జంగే బదర్లో పోరాడింది ఎవరు? ముస్లిములే. ఏ జమాత్ యొక్క పేరు లేదు అప్పుడు. జంగే ఉహదులో పోరాడింది ఎవరు? తాబీయిన్ ఎవరు? సహాబా ఎవరు? తబే తాబీయిన్ ఎవరు? వీళ్ళందరూ ముస్లిములే. మనకిచ్చిన సందేశం కూడా అదే. చిట్ట చివరి హజ్జు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసింది ఒకే ఒక హజ్, అదే మొదటిది, అదే చివరిది కూడాను. ఆ హజ్జులో కూడా చెప్పారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఆయన ఇచ్చిన సందేశంలో చెప్పారు. ఏమని చెప్పారు? నేను మీ మధ్య రెండు విషయాలను వదిలిపెట్టి వెళ్తున్నాను. ఒకటి ఖురాన్, అల్లా గ్రంథమైన ఖురాన్. రెండవది నా యొక్క పద్ధతి సున్నత్. ఈ రెండిటిని ఎవరైతే గట్టిగా పట్టుకుంటారో వాళ్ళు మార్గభ్రష్టులు అవ్వరు అంటున్నాడు. మనం చేయాల్సింది అది.
దీనికి సాక్షిగా మనపై మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నారు. మనమందరము కూడా ఇతర సమాజంపై సాక్షులుగా ఉన్నాం. సోదరులారా, తర్వాత ఏడో పాయింట్ గమనించండి. అల్లా అంటున్నాడు, ఇవన్నీ చెప్పిన తర్వాత అదే ఆయతులో twenty two is to seventy ఎయిట్లో అంటున్నాడు, కనుక మీరు నమాజ్ను నెలకొల్పండి అంటున్నాడు. మనం ఇంకా ఈ విషయంలో ఎంతో వెనకబడి ఉన్నాం. ఈద్ నమాజ్కి కూడా ఆలస్యంగా వస్తాం మనం. ఈద్ నమాజ్కి కూడా ఏడున్నర కల్లా జమాత్ నిలబడుతుంది అంటే ఇంకా వస్తూనే ఉంటారు. ఏడు నలభై ఐదు, ఎనిమిది, ఎనిమిది పది, ఎనిమిది పావు, ఎనిమిది ఇరవై, ఎనిమిది ముప్పై, తర్వాత రెండో జమాతు. ఇది ఎంతకాలం అండి ఇలా? ఒక విశ్వాసికి అవిశ్వాసికి తేడా నమాజ్. ఒక విశ్వాసికి అవిశ్వాసికి తేడా నమాజ్. ఫజర్ నమాజు మరియు ఇషా నమాజు ఎవరికి భారంగా అనిపించేది? కపట విశ్వాసులకు. కపట విశ్వాసులకు భారంగా అనిపించేది. సో కాబట్టి నిజాయితీగా ప్రతి ఒక్కరూ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మన విశ్వాసం ఎటువంటిది, మనం ఏం చేస్తున్నాం. సోదరులారా, తర్వాత ప్రకటన ఉంటుంది ఇన్షాల్లా, మీకు సమయం చెప్పబడుతుంది, ఎక్కడ ఏ ప్లేస్లో ఈదుల్ అజ్హా నమాజ్ చేయబోతున్నామో ఇన్షాల్లా ఆ సమయానికి ఖచ్చితంగా అక్కడికి వచ్చేయండి ఇన్షాల్లా. మనము ఒక ఉదాహరణ అవ్వాలి ఇతరులకు కూడా. ఇతరులు మనల్ని చూసి కూడా ఒక ఉదాహరణలా తీసుకోవాలి, ఒక ఎగ్జాంపుల్లా తీసుకోవాలి. మన నమాజ్ కూడా మనకు అదే నేర్పుతుంది. ఎప్పుడు చదవాలి, ఏం చదవాలి, రుకులో ఏం చదవాలి, సజ్దాలో ఏం చదవాలి, సున్నతులేంటి, ఫరజ్ ఏంటి, వితర్ ఏంటి, ప్రతీది మనకు ప్రతీది సూక్ష్మంగా మనకు సూచనలు ఉన్నాయి సోదరులారా. ఒక డిసిప్లిన్, ఒక క్రమశిక్షణ మన నమాజ్లో ఉంది. సో మనం ఆ గుణపాఠము నమాజ్ ద్వారా నేర్చుకోవాలి. అల్లా అంటున్నాడు, జకాతును చెల్లించండి అంటున్నాడు. మరి ఈదుల్ ఫితర్లో మనం జకాత్ చెల్లిస్తాం, దానికన్నా ముందే రమదాన్ మాసంలో మనం జకాత్ చెల్లిస్తాం. ఇక్కడ కూడా జకాత్ ఉంది. ఏ విధంగా జకాత్ ఇది? కుర్బానీ చేస్తాం. ఎవరికైతే స్తోమత అల్లాహ్ ఇచ్చాడో వాళ్ళు ఏం చేయాలి? కుర్బానీ ఇవ్వాలి, దాన ధర్మాలు చేయాలి. ప్రత్యేకంగా ఈ జిల్హిజ్జా మాసంలోని మొదటి పది రోజుల్లో మనందరికీ తెలిసిన విషయమే, మనం ఎంత పుణ్యం చేస్తే అంత మేలు మనం. తర్వాత చూడండి, అల్లా అంటున్నాడు తొమ్మిదో పాయింట్, అల్లాను స్థిరంగా ఆశ్రయించండి అంటున్నాడు. అల్లాను స్థిరంగా ఆశ్రయించండి అంటే ప్రతి సందర్భంలో, సుఖాలలో కష్టాలలో కూడా కన్సిస్టెన్సీ, నిలకడగా. కష్టం కలిగితే మేము ఏం తప్పు చేశాం, నౌజుబిల్లా అలా అనకూడదు. మేము ఏం పాపం చేశాం కాబట్టి అల్లా మనం ఇలా చేశాడు, అలా ఎప్పుడు మనం ఆలోచించకూడదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ముగ్గురు కొడుకులు చనిపోయారు చిన్నప్పుడే. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మాసూమ్, ఏం పాపం చేశారు? ఏం పాపం చేయలేదు. ఉస్మాన్ గనీ రజియల్లాహు అన్హు ఎవరు? ప్రవక్త గారి అల్లుడు. ప్రవక్త గారి అల్లుడు. ఆయన గారి భార్య ఎవరు? ప్రవక్త గారి కూతురు. వీళ్ళకు పుట్టిన బిడ్డ చంటి పిల్లవాడు, ఒక పుంజు, ఒక పుంజు వచ్చి కళ్ళు పొడిచి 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 చంపేసింది. తెలుసా మీకు?
ఆ అబ్బాయి ఏం పాపం చేశాడు, వాళ్ళ అమ్మగారు ఏం పాపం చేశారు, వాళ్ళ నాన్న ఏం పాపం చేశాడు, వాళ్ళ తాతయ్య అయిన ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఏ పాపం చేశారు? ఏ పాపం చేయలేదు. వల్ ఖద్రి ఖైరిహి వ షర్రిహి, మంచి మరియు చెడు విధిరాతపై మనం ఏం చేయాలి? విశ్వాసం తీసుకొని రావాలి, మనం ఒప్పుకోవాలి. We have to accept. కాబట్టి సోదరులారా, జాగ్రత్తగా ఈ విషయం గుర్తుంచుకోండి. ప్రతి సందర్భంలో మనం నిలకడగా అల్లాను ఆరాధించాలి. ప్రతి దానికోసం సహాయం కోసం మనం అల్లాను వేడుకోవాలి. ఇలా చేస్తే లాభం ఏమిటి? అల్లా అంటున్నాడు చిట్ట చివరి భాగం ఈ ఆయతలో, హువ మౌలాకుం ఫనిఅమల్ మౌలా వనిఅమన్ నసీర్ అంటున్నాడు. మరి మీరు ఈ విధంగా ఇవన్నీ పాటిస్తే లాభం ఏంటో తెలుసా? అల్లా అంటున్నాడు, అల్లాయే మీ సంరక్షకుడు, ఆయనే మీకు సంరక్షకుడు. మీకు ఒక ప్రొటెక్టర్ కావాలా? Then he is your protector. సర్వలోకాల సృష్టికర్త మన ప్రొటెక్షన్లో ఉంటే మీరు ఆలోచించండి, ఇద్దరు ముగ్గురు బాడీ గార్డ్ ఉంటేనే మనిషి విర్రవీగుతుంటాడు ఈ ప్రపంచంలో. సర్వలోకాల సృష్టికర్త మనకు ప్రొటెక్టర్గా, మన మౌలాగా ఉంటే ఎలా ఉంటుంది మన పరిస్థితి? ఆలోచించండి మీరు, ఎటువంటి రక్షణ అది. అల్లా అంటున్నాడు, ఆయనే మీ సంరక్షకుడు. ఆయన ఎంత చక్కని సంరక్షకుడు, మరెంత చక్కని సహాయకుడు అంటున్నాడు. సుబ్హానల్లాహ్. మరి ఇవన్నీ పాటిస్తే మనకు అల్లా వైపు నుంచి రక్షణ ఉంటుంది, సహాయం ఉంటుంది. చివరిగా సోదరులారా, ఒక ముఖ్యమైన విషయం. అదే సూరా, సూరా అల్ హజ్ ఇరవై రెండవ సూరా ఆయత్ నంబర్ ఇరవై ఏడులో అల్లా అంటున్నాడు ఇబ్రాహీం అలైహిస్సలాం వారితో, వఅజ్జిన్ ఫిన్నాసి బిల్ హజ్, ఇబ్రాహీం హజ్ యాత్రకై ప్రకటించు అన్నాడు. సర్వ మానవాళిని ఉద్దేశించి ఇబ్రాహీం హజ్ యాత్రకై ప్రకటించు, proclaim proclaim about the pilgrimage for the entire mankind అన్నాడు. సుబ్హానల్లాహ్. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు అన్నారు, ఓ అల్లా, నేను ఏ విధంగా ప్రకటించను, నా గొంతు అంతమందికి చేరదే అన్నాడు. అల్లా అన్నాడు, ఇబ్రాహీం నువ్వు ప్రకటించు, నేను చేరవేస్తాను అన్నాడు. నువ్వు ప్రకటించు, నేను చేరవేస్తానన్నాడు. అల్లా ఆజ్ఞాపించాడు. ఇబ్రాహీం అలైహిస్సలాం లేచి నిల్చున్నారు, ప్రకటించాడు. ఏమని? ఓ మానవులారా అన్నాడు. అంటే సర్వ మానవాళిని ఉద్దేశించి ప్రకటన చేశాడు, ఓ మానవులారా, మీ ప్రభు గృహానికి హజ్ కోసం తరలిరండి అన్నాడు. సుబ్హానల్లాహ్. జాగ్రత్తగా ఆలకించాలి. సర్వ మానవాళిని ఉద్దేశించి ప్రకటన చేశాడు ఇబ్రాహీం అలైహిస్సలాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపించాడు, పర్వతాలు కూడా వంగిపోయాయి. ఎందుకు?
ప్రవ పర్వతాలు కూడా అల్లా ఆజ్ఞ మేరకు వంగిపోయాయి. ఎందుకు? ఆ ప్రకటన ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడికి చేరాలని ఏ అడ్డంకు లేకుండా అల్లా సుబ్హానహు వ తఆలా పర్వతాలను కూడా వంచేశాడు ఆజ్ఞాపించి. ప్రపంచంలో నలుమూలల ఈ ప్రకటన ప్రతిధ్వనించింది అని తఫ్సీర్ ఇబ్నే కసీర్లో మీరు చూడవచ్చు. ప్రపంచంలోని నలుమూలల ఈ ప్రకటన ప్రతిధ్వనించింది. ఎంతవరకు అంటే ప్రతి మానవుడు ఇది విన్నాడు. ఆ రోజున బ్రతికి ఉన్న ప్రతి మానవుడు, ప్రతి మగవాడు, ప్రతి స్త్రీ, ప్రతి చిన్న పిల్లవాడు, ప్రతి ముసలివాడు, ప్రతి ఒక్కరు కూడా విన్నారు. అంతేకాకుండా తన మాతృ గర్భాలలో తయారవుతున్న పిల్లలు సైతం విన్నారు. అంతేకాకుండా ఇంకా తల్లి గర్భంలో ప్రవేశించని వారి యొక్క తండ్రుల నడుములలో, లాయిన్స్లో ఉన్నవారు కూడా ఆ ప్రకటన విన్నారట. సుభానల్లా. దాని తర్వాత మరి అల్లా ఎవరికైతే ఈ సౌభాగ్యాన్ని కల్పించబోతున్నాడో వారందరూ కూడా సమాధానం ఇచ్చారట, లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ అని. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా హజ్ యాత్ర చేసే సౌభాగ్యాన్ని ప్ర- ప్రసాదించుగాక. మనందరి పాపాలు మన్నించబడి మనందరము కూడా మన యొక్క తల్లిదండ్రులతో, భార్యా పిల్లలతో, మన యొక్క సోదరులతో, సోదరిమణులతో, స్నేహితులతో, శ్రేయభిలాషులతో అల్లా యొక్క స్వర్గంలో చేరుకాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.